Please like and subscribe. ఇంకా టోనీ వెళ్ళిపోతుంటే ఇంకా జగదాత్రి మీ చిన్నప్పటి ఫోటోలు ఏమైనా ఉన్నాయా అని అడగగానే ఇంకా యువరాజ్ అటువంటి ఏమీ లేవని చెప్పి ఇంకా టోనీని పంపించేస్తాడు. అమ్మయ్య ఏ ప్రాబ్లం లేకుండా టోనీని పంపించేశాను అని చెప్పి అనుకుంటాడు. మరోవైపు బూచి మత్తులో ఇంట్లోకి వస్తాడు. యువరాజుని ఇంకా కొడుతూ ఉంటాడు. ఇంకా వైజయంతిని తిడతాడు. ఇంతలో సుధాకర్ వచ్చి అల్లుడు మంచి మర్యాద లేకుండా ఏంటిది అనగానే ఈ ఇంట్లో మాట్లాడే అర్హత లేనోడివి నువ్వొక్కడివే అంటాడు. నీకు అన్నీ తెలిసినా తెలియనట్లు నటిస్తున్నావు అంటాడు. కమలాకర్ అడ్డొస్తే కమలాకర్ని కూడా కొడతాడు. అడ్డొచ్చిన వాళ్ళందరినీ మీదకు ఇంకా కళ్ళు తాగిన కోతిలాగా ఎదురు ఎదురు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా కౌశికి వచ్చి తిట్టగానే ఇంకా కౌశికిని కూడా తిడతాడు. దాత్రి అన్నయ్య అని పిలవగానే ఎవర్రా ఇక్కడ బూతులు మాట్లాడుతుంది అని ఇంకా దాత్రి దగ్గరికి వెళ్తాడు. జగదాత్రి అన్నయ్య నువ్వు ఇంతకుముందు ఎప్పుడు ఇలా లేవు కదా, ఉన్నట్టుండి ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటే ఇంకా బూచి చూడు సిస్టర్, నీకు ఏ ముహూర్తంలో జగదాత్రి అని పేరు పెట్టారో తెలియదు కానీ నువ్వు ఆ జగదాత్రి కన్నా పవర్ఫుల్ అమ్మ అని చెప్పి అంటాడు. ఇంకా కేదార్ బావా ఏమైంది నీకు, నిన్ను ఎప్పుడు ఇలా చూడలేదు, మందు కొట్టి వచ్చావా అని అంటే ఇంకా బూచి కేదార్ బామ్మద్ది నువ్వు నీ ఐడెంటిటీ లాగే నీకు డైలాగ్ కూడా లేదు బామ్మద్ది, మన డైలాగు రైటర్కి నేను చెప్తానులే, అయినా నిన్ను చూస్తుంటే జాలేస్తుంది బామ్మద్ది, తండ్రి ఎవరో తెలిసినా చెప్పుకోలేని పిరికోడివి అని అంటే ఇంకా కేదార్ బావా నీకు మందు ఎక్కువైనట్టుంది అని అంటే ఇంకా బూచి నాకు మందు ఎక్కువ అవడం ఏంట్రా, ఎవరో మిస్ అయ్యారా, ఈ ఇంటి కోడలు రామ్మ మహాలక్ష్మి నువ్వు వస్తావా నన్నే రమ్మంటావా అంటే ఇంకా నిషిక నేనే వస్తాను అని అంటుంది. ఇంకా బూచి అమ్మ మహాతల్లి నువ్వు వచ్చాకే కదా నాకు ఈ దరిద్రం పట్టుకుంది, ఏంటో నీ ప్లాను, బహిరంగం బహిర్ముఖం అంటావు, నీ ప్లాన్ వల్ల నా ఫోటోకు దండ పడేలాగా ఉంది అని అంటాడు. ఇంకా ఆ కాచి ఎక్కడుంది అనగానే ఇంకా బాత్రూంలో ఉందని వైజయంతి చెప్పగానే ఇంకా దాత్రి పక్కనే ఉన్న సాధు కూతుర్ని చూసి కాచి అనుకొని మీదకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా కాచి వచ్చి బూచిని లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా డాక్టర్ వచ్చి బూచిని టెస్ట్ చేసి ఇంజెక్షన్ ఇస్తాడు. బూచికి డ్రగ్స్ వాడే అలవాటు ఏమైనా ఉందా, ఆయన డ్రగ్స్ తీసుకున్నాడని డాక్టర్ చెప్తాడు. ఇంక యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదంతా టోనీ వల్లే జరిగిందని ఇంక మనసులో తిట్టుకుంటూ ఇప్పుడు అవసరమా ఈ విషయం బయటకు వెళ్తే మన ఇంటి పరువు పోతుంది అంటాడు. ఇంతలో ఇంకా కాచి కూడా ఆయనకు అలాంటి అలవాటు లేవని చెప్తుంది. ఇంకా కౌశికి కూడా కాచిని సపోర్ట్ చేస్తుంది. ఇంకా దాత్రి కేదార్ బయటకు వెళ్ళి డాక్టర్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా దాత్రి బూచి అన్నయ్య బయటకు వెళ్ళేటప్పుడు నార్మల్గానే ఉన్నాడు, కానీ లోపలికి వచ్చేటప్పుడు మాత్రం తేడాగా వచ్చాడు. సో ఏదైనా జరిగి ఉంటే బయటే జరగాలి అని అంటుంది. ఇంకా కేదార్ అవును దాత్రి, అది కేవలం 15 నిమిషాల్లోనే జరిగి ఉండాలి అని అంటే ఇంకా దాత్రి అవును ఒక్కసారి మనం ఈ చుట్టుపక్కల వెతుకుదాం, నేను అటువైపు చూస్తాను నువ్వు ఇటువైపు చూడని అంటుంది. ఇంకా ఇద్దరు కలిసి వెతుకుతూ ఉంటారు. ఇంకా ఇంతలో దాత్రికి యువరాజ్ పై నుంచి విసిరిన డ్రగ్స్ పేపర్ కనిపిస్తుంది. ఇంకా తీసుకొని వస్తారు. ఇంకా తీసుకొని చూస్తూ ఉంటారు. డ్రగ్స్ లాగే ఉన్నాయని అనుకుంటారు. యువరాజ్ ఇంతకీ తెగిస్తాడని అనుకోలేదు. వెంటనే టీంని అలర్ట్ చేస్తామని ఇంకా కేదార్ అంటాడు. ఇంకా తర్వాత దాత్రి మధ్యాహ్నం ఏం జరిగిందో గుర్తు చేసుకోమని అంటుంది. ఇంకా యువరాజ్ జిమ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నానని 20 కోట్లు పెట్టుబడి అవసరమని అడగగానే ఇంకా దాత్రి కేదార్. జిమ్ బిజినెస్కి 20 కోట్ల పెట్టుబడి అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.